హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. అదిగోండి పంచపాలి అండి, అది ఎలా తయారయ్యిందో చూడండి. మొత్తము ఆ పక్కన పెట్టేసి అదిగోండి మొత్తం ఇట్లా ఎంతగానో గట్టిగా ఇట్లా పాకురు పట్టినట్టుగా ఎట్లా తుప్పు పట్టినట్టుగా ఎట్లా పట్టేసిందో చూడండి. గంధము, కుంకుమ, అక్షంతలు ఇవన్నీ కలిపి పెట్టుకుంటాం కదండి, అది వాడక చాలా రోజులు అవుతుంది. దాన్ని క్లీన్ చేయాలంటే మనకి చాలా ఈజీ అండి. ఎందుకంటే ఒక చిన్న టిప్ ఉంది, ఆ టిప్పు ప్రకారం మనం చేద్దాము. దీన్ని గంటలు గంటలు తోమి మనం టైం వేస్ట్ చేసుకోవద్దండి. అయినా అవి చిన్న చిన్న పాత్రలండి, తోమడానికి కూడా రాదు, చాలా కష్టం అవుతుంది. అది చూడండి ఎలా పట్టేసిందో, అది ఇట్లా గీక్తుంటే కూడా పోతలేదు, అది అంత గట్టిగా పట్టేసింది దానికి మొత్తం గిన్నెకనేది. అదిగోండి ఎట్లా పట్టేసిందో మొత్తము, మొత్తం ఇట్లా దానికి అతుక్కుపోయింది మొత్తం. కుంకుమ కానివ్వండి, గంధం కానివ్వండి, అక్షంతలు కలిపింది కూడా మొత్తము గిన్నె అనేది మొత్తం గలీజ్గా అయిపోయిందండి. దాన్ని మాత్రము మనము ఈజీగా క్లీన్ చేసుకుందామండి. దాన్ని ఎక్కువగా తోమాల్సిన పని లేదు, టైం వేస్ట్ చేసుకోవాల్సిన పని లేదు. అదిగోండి ఒక గిన్నె తీసుకుందాము. గిన్నెలో అది మునిగే అంతగా నీళ్లు పోసేసుకుందాం మనము. అది ఎంత ఉందో అంతగనము నీళ్లు పోసుకుందాం. గిన్నెలు గిన్నెలు మునిగే అంతగా నీళ్లు పోసేసుకుందాం మనం. ఎందుకంటే ఆ చిన్న చిన్న పాత్రలు తోమటానికి కూడా రాదండి మనకి, చాలా కష్టం అవుతుంది. దాన్ని ఎక్కువ తోమకుండా ఈజీగా పోయేటట్టుగా చూసుకుందాము. అదిగోండి నిమ్ముప్పు అండి, కొంచెం ఆ నీళ్ళల్లో వేసాను నిమ్ముప్పు. అలాగే మనము బాసాలు తోముకుంటాం కదండి, లిక్విడ్ ఉంటుంది కదా, అది అది మాత్రం పోస్తున్నానండి. విమ్ కొంచెము ఏది ఉంటే అది పర్వాలేదండి, బాసాలు తోముకునేది లిక్విడ్ ఏదైనా పర్వాలేదు. దాంట్లో కొంచెం పోసేసి స్టవ్ మీద పెట్టేద్దాము. ఎందుకంటే పాత్ర అది పంచపాలి మాత్రం చాలా గలీజ్ అయిపోయింది కదండి, అది నీట్గా అవ్వడానికి, క్లీన్ అవ్వడానికి నీళ్ళు మొత్తం వేడి అవ్వాలండి. మనం ఇప్పుడు నిమ్ముప్పును అది బాసాలు తోముకునే లిక్విడ్ వేసాం కదా, ఇప్పుడు నీళ్ళు వేడయ్యాక అదిగోండి ఆ పాత్ర అనేది దాంట్లో వేసేద్దాం పంచపాలి. అది చూడండి ఎలా అయ్యిందో, మొత్తము తుప్పు పట్టినట్టుగా ఆ పాత్ర అనేది దాంట్లో వేసేసుకుందాము. ఆ వేడి వేడి నీళ్ళల్లో అది బాగా క్లీన్ అయిపోతుందండి. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన పని లేదండి, మీరే చూస్తారు కదా, నిజంగా ఒక మిరాకిల్ అని అనుకోవచ్చు, చాలా క్లీన్ అయిపోతుంది. మనం పెద్ద పెద్ద పాత్రలు అయితేనేమో తోముకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఈ చిన్న చిన్న పాత్రలు మనం తోముకోవడానికి రాదు, చెయ్యి దాంట్లోకి విరకదు. అందుకనే మనము ఇట్లా చిన్నగా నీట్గా ఎలా క్లీన్ అవుతుందో చూసుకుందామండి. చూడండి అందులో నీళ్ళల్లో వేయంగానే ఆ నీళ్ళు చూడండి, అదిగోండి ఎలా అయిపోయిందో, మొత్తం ఊడొచ్చేస్తుంది.
అలాగా మంచిగా క్లీన్ అయిపోతుందండి. చూద్దాం మనము ఎంత క్లీన్ అవుతుందో ఎలా అవుతుందో, కొత్త దానిలాగా మెరిసిపోతుందండి. ఈ చిన్న టిప్ అండి, ఇది చాలా చాలా బాగా పనిచేస్తుందండి ఈ టిప్పు మాత్రము. మీరు చూస్తారు కదా, అదిగోండి పోతుంది చూడండి. మనం ఇప్పుడే కదా వేసాము కొంచెం వేడి నీళ్ళల్లో, చూడండి ఎట్లా క్లీన్ అయిపోతుందో. ఇది ఒక చిన్న టిప్ అండి, కానీ చాలా బాగా పనిచేస్తుందండి ఈ చిన్న చిట్కా. ఎంత తెల్లగా చేస్తుందో ఇత్తడి సామాను చూడండి. ఏదైనా పర్వాలేదండి, నల్లగా అయిపోయిన ఇత్తడి సామాన్లు మనం ఈ చిన్న టిప్పుతోటి దాన్ని కొత్త వాటిలాగా మెరిసే వాటిలాగా చేసుకోవచ్చండి. అదిగోండి పైన అది కొంచెం నీళ్ళకి అందట్లేదు కదా, అందుకనే స్పూన్ తోటి అయితే దాంట్లో పోసేస్తున్నానండి. అదిగోండి దాంట్లో మాత్రం మంచిగా అయిపోయి తెల్లగా అయిపోతుందండి. అదిగో నీళ్ళల్లో కొంచెం సేపు మసలేదాకా కొంచెం వేడి వేడి నీళ్ళల్లో ఉంచేయాలండి. అదిగోండి ఫ్రెండ్స్ ఎలా ఊడొచ్చేస్తుందో చూడండి. ఇంతకుముందు ఎట్లా తుప్పులాగా ఉండే, అదిగోండి క్లీన్ అయితే అవుతుందండి. మనం దాన్ని చూద్దాము ఎంతవరకు అవుతుందో. అదిగోండి అదిగోండి అదే మొత్తం ఊడొచ్చేస్తుందండి. కొంచెం సేపు కాగానే ఆ వేడి వేడి నీళ్ళల్లోనే. ఇంతకుముందు ఎలా ఉండేనండి, అదిగోండి క్లీన్ అయిపోతుంది మొత్తం. కొంచెం వేడి వేడి నీళ్ళలో అలాగే కొద్దిసేపు దాకా ఉంచేస్తే అది ఇంతకుముందు పాకురు పట్టినట్టుగా ఇట్లా అయిపోయింది కదండి, మొత్తం ఇట్లా తుప్పు పట్టినట్టుగా ఇట్లా ఎంత గట్టిగా ఉండే అది గీరినా కానీ రాలేదు కదా, ఇప్పుడు అది కూడా ఊడిపోతుందండి. చూడండి ఎంత బాగా అవుతుందో, చాలా క్లీన్ అయిపోతాయి ఫ్రెండ్స్. చాలా చాలా బాగా పనిచేస్తుందండి ఈ టిప్ అయితే. ఇత్తడి సామాన్లు ఉంటాయి కదండి చిన్న చిన్నవి, అవి చేయి పెట్టి తోముకుంటానికి రాదు. ఇలాంటి చిన్న టిప్పు మాత్రం ప్రయోగం చేస్తే చాలా చాలా బాగుంటుందండి. అదిగోండి ఎలా క్లీన్ అయిపోయిందో చూడండి. చాలా మటుకైతే పోయిందండి. అదిగోండి చాలా మటుకు పోయింది, ఎంత ఉండే ఇంతకుముందు. అదిగో నీళ్ళు అయితే గలీజ్ అయిపోయాయండి, ఆ నీళ్ళు పక్కన పెట్టేసుకుందాము. నాకు పాత్ర అనేది ఇంకా కొంచెం ఉంది కదండి, మనం దాన్ని సబీనా ఉంటు అది ఉంటుంది కదండి బాసలు తోముకునేది పీతాంబరం, అదైతే మనం కొంచెము పెట్టి పెడదామండి. దానికి పీతాంబరం అయితే కొంచెం పెట్టేసి పెడదాం, ఎందుకంటే ఇంకా ఇంకా తెల్లగా కావాలి కదండి, అందుకనే కొంచెం పీతాంబరం రుద్ది అయితే పెడదాం మనము.
ఉన్న ఇంకా కొంచెం అక్కడక్కడ ఉంది కదండి మరకల్లాగా, అది కూడా క్లీన్ అయిపోతుందండి. అసలు కొత్త దానిలాగానే తయారవుతుందండి. చూడండి చాలా చాలా బాగా అవుతుంది ఫ్రెండ్స్. కొంచెం పీతాంబరం పెట్టేసి పక్కన పెట్టేద్దాం కొద్దిసేపు, దానికి అంతా పట్టించేద్దాం కొంచెం పీతాంబరము. దేవుడు సామాన్లు దోమే పీతాంబరం ఉంటుంది కదండి, అది కొంచెంసేపు దానికి పట్టించేసి అట్లా పెట్టేసినామంటే అదిగోండి అక్కడక్కడ కొంచెం పట్టేసింది కదండి నల్లగా నలుపులాగా. అదిగోండి అది కొంచెం పీతాంబరం పెట్టి అట్లా పెట్టామనుకోండి మంచిగా క్లీన్ అయిపోతుందండి. అక్కడక్కడ ఉన్నది కూడా ఊడిపోతుందండి. కొద్దిసేపు అట్లాగే పెట్టేద్దాము. అది ఎండిపోయిందండి. కొంచెం వాటర్ లాగా పోసేసి మనం రుద్దినాం అనుకోండి క్లీన్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఎంత తెల్లగా అయిపోతుంది అంటే మనం ఇప్పుడే కొనుక్కొచ్చినామా అన్నట్టుగా అయిపోతుందండి. అంత తెల్లగా మంచిగా అయిపోతుందండి. ఇత్తడి సామాను చాలా చాలా క్లీన్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడే కొన్నామేమో ఆ పంచపాలి అన్నట్టుగా తయారవుతుంది. ఇంతకుముందు ఫస్ట్ ఎట్లా ఉండే, ఇది మొత్తం క్లీన్ అయినాక చూద్దాము. అదిగోండి అక్కడ పట్టేసినట్టు ఉండే కదండి ఆ బ్లాక్ది, అది కూడా పోయిందండి, క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే దాన్ని కాసేపు కొంచెం ఇట్లా ఇట్లా రుద్దినట్టు చేసేసి దాన్ని మనం కడిగేసుకుందాము. అసలు ఎలా తయారైంది, ఎట్లా తయారైంది, తెల్లగా అయిందా లేదా మనమైతే చూసేద్దాము. అదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఎంత తెల్లగా అయిపోయిందో. ఇంతకుముందు ఎలా ఉండేనండి. అదిగోండి ఫ్రెండ్స్, చిన్న గిన్నెలు మనమైతే చేయబెట్టి బాగా పామలేం కదండి. అదిగోండి అలా తెల్లగా అయిపోతుందండి. వావ్, కొన్నదానిలాగానే తయారైంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మీరే ఎంత బాగా అయిందో చూడండి. ఇప్పుడే కొనుక్కొచ్చామా అన్నట్టుగా తయారైంది. అదిగో మొత్తం ఊడిపోయింది, తెల్లగా మంచిగా అయింది గిన్నె కొత్త దానిలాగా. అదిగోండి, నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. అదిగోండి ఎంత బాగా అయిందో. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు అందుతుంది. చూడండి ఎంత బాగుందో, కొత్త దానిలాగా తయారైంది ఫ్రెండ్స్. నచ్చితే షేర్ చేయండి వేరే వాళ్ళకు కూడా. అదిగోండి ఎంత బాగా తయారైంది చూడండి ఫ్రెండ్స్, కొత్త దానిలాగానే తయారైంది. చూడండి మెరిసిపోతుంది, ఇప్పుడే కొనుక్కొచ్చిన దానిలాగానే లేదా. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.